మీరు ఎలక్షన్ ప్రచారంలో ఉన్నారు పంచాయతీ ఎన్నికల్లో. ఈ గ్రామం చాలా కల్లూరు మండలంలో ఇప్పుడు చాలా క్రిటికల్ గ్రామం మేడం. చిన్నగా పంచాయతీ అయినా ఒకప్పుడు బాగా కమ్యూనిస్టులు ఇక్కడ వెళ్ళారు. ఒకేసారి వైఎస్ఆర్సీపీలు ఇక్కడ మన సర్పంచ్ గారు ఉన్నారు. సో ఇప్పుడు కాంగ్రెస్ని ఎందుకు ఓట్లు వేయాలి అసలు, మరి ఏం చేశారు ఈ గ్రామంలో కాంగ్రెస్ గెలవాలంటే మీరు ఏం చెప్తారు మేడం?
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు ఎందుకు ఓట్లు వేయాలనేది మనం చెప్పనక్కర్లేదు. మన అభివృద్ధి చూసి ప్రజలే చెప్తా ఉన్నారు. దానికి నిదర్శనమే మొన్నటికి మొన్న జరిగిన మొదటి విడత పోలింగ్ రిజల్ట్స్ చూస్తూనే ఉన్నాము, రిజల్ట్స్ చూస్తున్నాము. మరి మనకి కాంగ్రెస్ బంపర్ మెజార్టీతో చాలా చోట్ల నైంటీ పర్సెంట్ పైనే మన అభ్యర్థులు గెలిచారు సర్పంచులుగా. అలానే మనం కూడా ఈ వచ్చిన ఈ రెండు సంవత్సరాల్లోనే ఈ గ్రామానికి ఎంత అభివృద్ధి చేశాము, మొత్తం రాష్ట్రంలో ఎంత అభివృద్ధి పదంలో ఉంది, రైతులకు ఎంత లాభం అయింది, యువతలకు ఎంత యువతకు ఎంత అయింది, నిరుద్యోగులకు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, అలాగే మహిళలకు జరుగుతున్న అభివృద్ధి పనులు కానీ, మన ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇలా ప్రతిదీ కూడా మనం చేసుకుంటూ వస్తున్నాం. ఇవి చూసి ఈ అభివృద్ధి చూసే ప్రజలు మనకు ఓట్లేస్తారు. ఖచ్చితంగా ఈ లింగాలలో మంచి మెజార్టీ మాకు వస్తుందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ, అలాగే మనం నిలబెట్టిన కాంగ్రెస్ అభ్యర్థిని ఇక్కడ గెలిపించుకుంటేనే మన గ్రామాభివృద్ధికి మనం దోహదం చేసినట్లు అవుతుంది. మన భవిష్యత్తు, మన గ్రామ అభివృద్ధి కూడా మన చేతుల్లోనే ఉందని ప్రజలందరూ గుర్తించారు కనుక వారు ఖచ్చితంగా మా అభ్యర్థికి మంచిగా సపోర్ట్ చేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని.
రాబోయే రోజుల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ చాలా దగ్గర.
మన కల్లూరు మండలంలో కూడా చెన్నూరు గ్రామానికి దగ్గరలో, ఇక్కడికి కూడా దగ్గరలో Young India integrated residential school and college complex కూడా వచ్చింది. అది కూడా త్వరలోనే ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత శంకుస్థాపన కూడా జరుగుతుంది. అలాగే మనకి IT I Peruvancha గ్రామంలో కూడా మనకి I I T I college కూడా రాబోతుంది.
Green field highway place green
అలాగే మనకి ఇప్పుడు నేషనల్ గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా వచ్చింది. దీని ద్వారా మనందరికీ కూడా చాలా అభివృద్ధి మనకి రాకపోకలకు కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది.
Lingala.
అలాగే దానికి కూడా ఎగ్జిట్ కూడా మనకి దూరం వెళ్ళని అవసరం లేకుండా మూడు ఎగ్జిట్లు వచ్చినాయి. ప్రతి మండలానికి వచ్చినాయి. వేంసూరు మండలానికి వచ్చింది, అలాగే ఇక్కడ వచ్చింది, మన లింగాలలో కూడా ఎగ్జిట్ వచ్చింది. మరి మనకి పెనుబల్లి మండలంలో కూడా ముత్తుగూడెం దగ్గర ఎగ్జిట్ ఉంది. సో మనకు ప్రజలకు కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ మూడు ఎగ్జిట్లు ఇవ్వడం కానీ, ఇట్లా ప్రతి ఒక్కటి అభివృద్ధి పనులు మన రైతుల కోసం కానీ అందరి కోసం చేస్తున్నందుకు ఈ అభివృద్ధి చూసి మన కాంగ్రెస్ ని బంపర్ మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారు.
Thank you madam.